నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. justice shekhar yadav మీ అందరికీ గుర్తున్నారా? అలహాబాద్ హైకోర్టు జడ్జీన గత డిసెంబర్ ఎనిమిదిన కోర్టు ఆవరణలోని లైబ్రరీ హాల్లో విశ్వ హిందూ పరిషత్ అంటే విహెచ్పి లీగల్ సెల్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈయన మాట్లాడిన వ్యాఖ్యలు దుమారం రేపాయి అని చెప్పొచ్చు. యూనిఫామ్ సివిల్ కోడ్ రాజ్యాంగ ఆవశ్యకత అనే అంశంపై ఉపన్యాసం ఇచ్చారు. ఆ సమయంలో ఆయన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు అని justice స్థానంలో ఉన్న ఆయన అటువంటి వ్యాఖ్యలు చేయడం రాజ్యాంగ విరుద్ధమని, ఆయనపై చర్య తీసుకోవాలని పలువురు మేధావులు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి వెంటనే లేఖలు రాశారు. ఆ సంఘటనపై రిపోర్టు ఇవ్వమని అలహాబాద్ హైకోర్టుని చీఫ్ justice కోరారు. ఇక బార్ అసోసియేషన్ కూడా ఎమర్జెన్సీ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి మరీ జస్టిస్ యాదవ్ వ్యాఖ్యలను ఖండిస్తూ తీర్మానం చేసింది. జస్టిస్ యాదవ్ని ఇంపీచ్ చేయాలని కపిల్ సిబాల్ మరో యాభై నాలుగు మంది ఎంపీలు రాజ్యసభలో నోటీస్ ఇచ్చారు. జస్టిస్ యాదవ్ను ఇంపీచ్ చేసే చర్యలను అడ్డుకోవాలని అలహాబాద్ హైకోర్టులో వేసిన ఒక పిల్లి అలహాబాద్ హైకోర్టు జనవరి ఏడున కొట్టేసింది. ఇక తాను డిసెంబర్లో చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని, తాను తప్పు ఏమీ మాట్లాడలేదని తాజాగా జస్టిస్ యాదవ్ మళ్లీ చెప్పారు. దీంతో ఇంకా ఒళ్ళు మండిన పదమూడు మంది సీనియర్ న్యాయవాదులు జస్టిస్ యాదవ్ పై ఎఫ్ఐఆర్ నమోదుకు అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి లెటర్ రాశారు. ఇంతకీ అసలు జస్టిస్ శేఖర్ యాదవ్ ఆ మీటింగ్ లో ఏం మాట్లాడారు మీ అందరికీ గుర్తుందా? గుర్తు లేకపోతే ఒకసారి గుర్తు చేస్తా. ఎందుకంటే ఆయన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. నిజాలను నిర్భయంగా మాట్లాడుతూ, నా వృత్తి వేరు, నా ప్రవృత్తి వేరు, నా వృత్తిపరంగా నేను జస్టిస్ని కావచ్చు, కానీ నాకు మనస్సాక్షి ఉండదా? నా మనస్సాక్షి ఏం చెప్తుందో మాట్లాడే హక్కు లేదా? నా మాటలకు నేను కట్టుబడే ఉన్నాను, నేను తప్పు మాట్లాడలేదు అని నిజాయితీగా ఇంతమంది కుహానా మేధావులు వెంటబడి వేధిస్తున్న విధంగా ప్రవర్తిస్తున్న మాట వెనకకు తీసుకొని తప్పు చేయలేదని నికాసుగా నిలబడిన ఆయన తత్వానికి నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇంతకు ఆయన ఏం మాట్లాడాడో మీకు గుర్తుందా? హా ఏముందిలే, ఇలాంటి వచ్చినప్పుడు వినడము సూటమే, తర్వాత తర్వాత గుర్తుపెట్టుకునేంత తీరికేముంది, గుర్తుపెట్టుకోవాలి. హిందువులకు మద్దతుగా మాట్లాడుతున్న వాళ్ళ విషయంలో ఏ సంఘటన జరిగినా మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్లకు మద్దతుగా నిలవాలి. ఆ అవసరం మనందరి మీద ఉంది. కాబట్టి మీకోసం మళ్ళొక్కసారి ఆ మాటలు నేను గుర్తు చేస్తా. ఇది హిందువులు మెజారిటీగా ఉన్న దేశం. ప్రజాస్వామ్యంలో మెజారిటీ ఆశలకు అనుగుణంగానే చట్టాలు చేయబడతాయి. కానీ కుటుంబంలో కానీ సంఘంలో కానీ ఎక్కువ మందికి ఉపయోగపడే నిర్ణయాలే తీసుకోబడతాయి. అదే కుటుంబంలోనూ సమాజంలోనూ సామరస్యతను నిలబెడుతుంది. దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేయవలసిన ఆవశ్యకతను ఆయన నొక్కి చెబుతూ, అందరికీ దేశం ఒక్కటే అయినప్పుడు రాజ్యాంగం ఒక్కటే అయినప్పుడు అందరికీ ఒకే చట్టం ఎందుకు కాకూడదు అని ప్రశ్నించారు. వ్యక్తిగత చట్టాలలో సంస్కరణలు తెస్తే సరిపోదు అని నిఖా, హలాల్, త్రిబుల్ తలాక్ ఉదాహరణలుగా చెప్పారు. ఈ దేశ సంస్కృతి స్త్రీలకు ఇచ్చిన ఉన్నత స్థానాన్ని గుర్తు చేస్తూ బహుభార్యత్వం, హలాల్, త్రిపుల్ తలాక్, స్త్రీలకు భరణాన్ని వ్యతిరేకించడం వంటివి ఇంకా కొనసాగరాదు అని చెప్పారు. హిందూ ధర్మం గురించి మాట్లాడుతూ కొన్ని దేవుళ్లను పూజించేవాడు, నుదుటిన బొట్టు పెట్టుకునేవాడు, గంగలో మునకేసేవాడు మాత్రమే హిందూ కాదని, దేశాన్ని తల్లిగా ప్రేమించేవాడు, దాని రక్షణకై కట్టుబడేవాడు, వాడు బైబిల్, ఖురాన్ లేదా ఏ విశ్వాసం అనుసరించిన వాడైనా కూడా హిందువే అని చెప్పారు. ముస్లింలు హిందూ సంస్కృతిని ఆచరించాలి అని అనుకోకూడదు, కానీ వారు ఈ దేశ సంస్కృతిని, పుణ్యపురుషులను, దేవుళ్లను అగౌరవపరిచేలా ప్రవర్తించకూడదని కోరుకోవడం తప్పు కాదు అని చెప్పారు. హిందూ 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 సింధు నది తీరంలో ఉన్న సింధువులు కాస్త హిందువులుగా మారారు. మరి హిందువుగా బ్రతకడానికి హిందూ ధర్మంలోనే ఉన్న వాళ్ళు ఎందుకు, మిగిలిన మతం వాళ్ళు ఎందుకు బ్రతకకూడదు? హిందూను అని ఎందుకు చెప్పుకోకూడదు? వాళ్ళు కాదా ఈ దేశం మనుషులు? ఈ దేశాన్ని ప్రేమించాలి అనుకుంటే హిందువు సింధు నాగరికతను అనుసరిస్తూ సింధు నదికి ఆ ఉన్న వాళ్ళంతా అప్పటి నుంచి కొనసాగుతూ వచ్చిన వాళ్ళంతా హిందువులుగా మారిపోయారు. తప్పేంటి? ఆయన చెప్పింది ఇంకొకటి ఏంటి అంటే, మీరు ఏ మతాన్నైనా అనుసరించండి, కానీ హిందూ దేవుళ్ళను కించపరచడం, హిందూ అనే దాన్ని వ్యతిరేకించడం, దాని మీద కక్ష పెంచుకోవడం తప్పు అని చెప్పారు. ఆ తప్పు అని చెప్పడంలో తప్పేముంది? అలాగే నేను హిందూగా ఆర్ఎస్ఎస్ విహెచ్పితో సంబంధం ఉంది అంటే వేరే మత విశ్వాసాల పట్ల శత్రుత్వం ఉన్నట్లు కాదు, ఈ దేశానికి దాని సాంస్కృతిక విలువలకు కట్టుబడి ఉన్నట్లు అని, ఈ దేశంలో ఎవరు ఉన్నా ఈ దేశాన్ని, సంస్కృతి ఆచారాలను, ఇక్కడ విగ్రహాలను గౌరవించాలని నా ఆకాంక్ష అని జస్టిస్ యాదవ్ చెప్పారు. అవును, నేను కూడా బాగా ఇది చూస్తూ ఉంటా. ఎవరమైనా సరే దేశం గురించి, లేకపోతే సమాజంలో జరుగుతున్న ఆ మెజారిటీల మీద జరుగుతున్న అన్యాయాల గురించి, మహిళల మీద జరుగుతున్న దాని గురించి మాట్లాడంగానే బీజేపీ అని, ఆర్ఎస్ఎస్ అని వాళ్ళ మీద ముద్రలు వేసేస్తారు. అంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనేవి మాత్రమే సంస్కృతి విలువలకు కట్టుబడి ఉన్నాయా? మిగిలినవి లేవా? ఇక్కడ విగ్రహాలను గౌరవించాలి, దేశాన్ని గౌరవించాలి, భరతమాత అని పిలవాలి అని అంటే వెంటనే వాళ్ళని ఆర్ఎస్ఎస్ తోటి బీజేపీ తోటి ఎందుకు ముడి పెడతారు? ఇప్పుడు ముస్లిం మతం కోసమే ఒక పార్టీ ఏర్పడినప్పుడు ఆ పార్టీ వాళ్ళ మతం కోసం మాట్లాడితే ఆ పార్టీని మతతత్వ పార్టీ అనరు. సెక్యులర్ ముసుగులో మెజారిటీలో ఉన్న దేవాలయాలకు ఎలాంటి విలువ లేకుండా మైనారిటీలకు ఈరోజు దేశంలోని ఆస్తులను కట్టబెట్టుకునే అంత హక్కులను ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మతతత్వ పార్టీ అని అనరు. కానీ దేశంలో ప్రజలందరికీ ఒకే చట్టం, దేశంలో ప్రజలందరికీ ఒకే సంస్కృతి, దేశంలో ప్రజలంతా ఒకే జీవన విధానం ఉండాలి, దేశంలో ప్రజల మధ్య అసమానతలు ఉండకూడదు, ఒకటే గుర్తింపు కార్డు ఉండాలి, ఒకటే ఆరోగ్య సూత్రాలు ఉండాలి, అందరికీ రేషన్ బియ్యం అందుబాటులో ఉండాలి, పథకాలు అందరికీ వెళ్ళాలి, అది ఆర్థికంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి మాత్రమే. ఇక్కడ కులం మతం పట్టింపు లేదు అన్న బీజేపీని మాత్రం మతతత్వ పార్టీ అని ఎందుకు చెప్తారనేది నాకు కూడా తెలియదు. అలాగే ఎలాంటి ఒక్క దేశద్రోహ చర్యలలో కూడా పాల్గొనని ఆర్ఎస్ఎస్ని దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టే, అలాగే ఎక్కడ ఎలాంటి విపత్తు సంభవించినా కుల మతాలకు అతీతంగా వెళ్ళి ఆదుకునే ఆర్ఎస్ఎస్ని మతతత్వ విధానంగా ఎందుకు చూస్తారనేది ఇప్పటికీ అంతుపట్టని ప్రశ్న. హిందూ సమాజంలో చేపట్టిన సామాజిక సంస్కరణల గురించి మాట్లాడుతూ ఇటువంటివి ఇతర వర్గాలలో ఎందుకు చేపట్టలేకపోయామని ప్రశ్నించారు. హిందూ సమాజంలో సతీ, బాల్య వివాహాల వంటివి ఉండేవి. అవి తప్పు మరియు హానికరమైనవని హిందూ సమాజం గుర్తించి ఒప్పుకోబట్టే వాటిని తొలగించగలుగుతుంది. కానీ ముస్లిం సమాజంలో గల హలాల్ మరియు త్రిపుల్ తలాక్ వంటి పద్ధతులను వ్యతిరేకించడానికి ధైర్యం చేయడం లేదు అని అన్నారు. హిందూ సమాజంలో సంస్కరణలు తెచ్చినట్లు ముస్లిం సమాజంలో సంస్కరణల కోసం ఎందుకు గట్టిగా ప్రయత్నించడం లేదని అడిగారు. మత తీవ్రవాదం గురించి మాట్లాడుతూ దేశ అభివృద్ధికి అడ్డుపడేలాగా ముస్లిం యువకులను తప్పుదోవ పట్టిస్తున్న కట్టర్ ముల్లాల గురించి హెచ్చరించారు. అందరూ చెడ్డవారు కాదు, చాలా మంది ఈ దేశ విలువలకు కట్టుబడి ప్రోగ్రెసివ్ ముస్లింలుగా ఉన్నారు అని చెప్పారు. భర్త నుంచి విడివిడిగా లేదా విడాకులు పొందిన స్త్రీకి భరణం పొందడం అనేది ప్రాథమిక హక్కు. నిర్ణయం తీసుకునే సమయంలో షరియా చట్టాలో లేదు అని, రేపు మీడియాలో ఏం వస్తుందో అని ఆలోచించకూడదు అని ఆయన చెప్పారు. సమాజంలో సహనం లేకపోవడాన్ని విమర్శిస్తూ మన దేశంలో చిన్నతనం నుండే భగవంతుని వైపు నడిపిస్తారు, మంత్రాలు బోధిస్తారు, అహింస గురించి చెబుతారు. చిన్న జంతువులకు కూడా హాని చేయకూడదని, చీమలను కూడా చంపకూడదని బోధిస్తారు. మరియు ఈ పాఠం మనలో పాతుకుపోయింది. బహుశా అందుకే మనం సహనం మరియు కరుణతో ఉంటాం. ఇతరులు బాధపడినప్పుడు మనకు బాధ కలుగుతుంది, కానీ ఇది కొందరికి లేదు. ఎందుకు? ఇక్కడ పిల్లలు పుడతారు, కానీ ఆ సంస్కృతితో చిన్నప్పటి నుంచి పిల్లలను జంతువుల వధకు ప్రేరేపిస్తారు. అటువంటి వారు సహనం మరియు దయతో ఉంటారని మీరు ఎలా ఆశించగలరు? నేను హైకోర్టు జడ్జిని, అదే సమయంలో ఈ దేశ పౌరుడిని కూడా. దేశానికి ఏది మంచిది అనిపిస్తే అది మాట్లాడతాను అని నిర్మోహమాటంగా చెప్పారు ఆయన. అయినా పైన ఆయన మాట్లాడిన మాటల్లో ఏం తప్పు మాట్లాడారు అన్నది నాకు అర్థం కాలేదు. ఆయన మీద ఈ సోకాళ్ళు సంస్కరణవాదులు, ఉదారవాదులు ఎందుకు విరుచుకుపడుతున్నారు అనేది అంతకంటే అర్థం కావట్లేదు. మరి ఆయన మాటల్లో తప్పు మీకేమన్నా అనిపించిందా? నిజాలను నిర్భయంగా మాట్లాడితే ఇలా కేసులు పెట్టడం, ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం అనుకోవడానికి దీనికి కుహానా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎంపీలు అలాగే ఇండి కూటమి వాళ్ళు అడుగులు ముందుకేయడం అనేది నిజమైన దేశ ప్రేమ, దేశద్రోహమా? ఈరోజు జై పాలస్తీనా అన్నాళ్ళు ఎంపీగా కొనసాగుతున్నారు. ఈ దేశంతో యుద్ధం చేస్తా అన్నోడిని మనం ఏం చేయలేకపోతున్నాం, కేసులు కావట్లే. కానీ దేశాన్ని ప్రేమించండి అని చెప్తే వాళ్ళను దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్నాం. వారెవా, ఏం జరుగుతుందంటారు ఈ దేశంలో? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది అంటే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది.
మంచి కంటెంట్ ఈ ఛానల్ ద్వారా వస్తుంది, ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలి అని ఆశించిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. ప్రామిస్గా చెప్తున్నా, మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే వాడతాం. నిజాలను నిర్భయంగా చెప్పే ఛానల్స్లో ఆర్ వాయిస్ ప్రథమ స్థానంలోకి రావడానికి పాటుపడతామని మాటిస్తున్నాం. అంతేకాదు, ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకే సమస్యలన్నింటినీ eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మేమే ఆ సమస్య దగ్గరికి వచ్చి మీ ద్వారా మీ గొంతుకలను ప్రభుత్వాలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యాపార ప్రకటన కోసం చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడడానికి కారణమవుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా విస్తరించడానికి కారణమవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి దయచేసి ఆర్ మార్కెటింగ్ యాడ్స్లో కూడా మాకు సహకారాన్ని అందించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.